హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను ఇప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి వీడియో చేస్తున్నా, అందుకని మీకు అందరికీ చెప్తున్నా గుడ్ ఆఫ్టర్నూన్ అని, ఓకేనా? నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ పాట నేను ఎందుకు పాడుతున్నానో గమనించండి. గమనించినాక నేను స్టోరీలోకి ఎంటర్ అవుతా, ఓకేనా? ఉలిగాయం చేయకపోతే ఏ శిల శిల్పం కాదమ్మా, మేలుకో మిత్రమా, ఎన్నడూ వాడని పయనమే నువ్వని, గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా, రూపమే నువ్వని ఎన్నడూ వాడని. ఈ పాట నేను ఎందుకు పాడానంటే, ఈ అడావుడి నైవందన జీవితంలో మన పిల్లలకి మనమే పని చెప్పలేకపోతున్నాం. వాళ్ళ బుక్సులు ఎన్ని, వాళ్ళ టిఫిన్ బాక్సులు 3, 4 అవటాన మనం పని చెప్పలేకపోతున్నాం పిల్లలకి. కానీ ఎట్లొకట్ల వీలు చేసుకొని వాళ్ళ లంచ్ బాక్స్ వాళ్ళనైనా కడుక్కోమనన్నా పని నేర్పించండి ప్లీజ్. ఎందుకంటే రేపు భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది పడవద్దు. పిల్లలు గాజు బొమ్మల్లాగా, గాజు గ్లాసుల్లాగా పెంచవద్దు. మనం ఇంట్లో కఠినంగా ఉంటేనే పిల్లలకు పనులు వస్తాయి, లేకపోతే రావు. మా అమ్మాయి అసలు ఏం చేయదు, లెగిసిద్ది, బుక్స్ తీసుకుని వెళ్ళిద్ది అని గర్వంగా మనం చెప్పుకుంటాం. కానీ అది గర్వం కాదు, పనికిమాలిన తనం. మన పిల్లల్ని మనమే పనికిమాలినతనంగా చెడగొడుతున్నాం అన్నమాట. గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నా మగ పిల్లలకి చక్కగా పనులు నేర్పించేదాన్ని. నా పిల్లోడు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా, పెద్ద ఎరిగినప్పుడైనా, ఇప్పుడు డ్యూటీలు వచ్చినాకైనా సరే, నానా నీ బాక్స్ నువ్వు కడుక్కొచ్చుకో, నేను అన్నం పెడతానంటే కడుక్కొచ్చుకుంటారు నా పిల్లలు. అంత స్టడీ చేశాను అనమాట నా పిల్లల్ని. నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, ఏడకెళ్ళినా భారం అనుకోకుండా చేసుకుంటారు వాళ్ళ పనులు. ఇప్పుడు ఒకడు బెంగళూరులో ఉంటాడు, ఒకడు చెన్నైలో ఉంటాడు, అయినా వాళ్ళ భారం అనుకోరు. వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటారు చక్కగా. ఎందుకంటే చిన్నప్పుడు నేర్పించాను కాబట్టి, అలవాటు అయ్యారు కాబట్టి.
నాన్న నీ సొక్క నీ ప్యాంటు నువ్వు ఉతుక్కో నాన్న అని చెప్పేదాన్ని, ఉతుక్కునేవాళ్ళు. ఇప్పుడంటే మిషన్లు వచ్చినాయి, వాళ్ళకి నేర్పియాలని నేర్పించా కానీ పని కావాలని అయితే నేర్పిలా. కఠినం ఉండిద్ది మన తల్లుని కఠినంగా చెబితేనే వాళ్ళు రాయిలాగా మారతారు. ఇప్పుడు కొంతమంది పిల్లలకి అసలు పనులు నేర్పిరు, వాళ్ళు జాబులు చేస్తా కూడా పని మనుషులను పెట్టుకుంటారు. ఒకవేళ ఆ పని మనుషులు రాకపోతే వాళ్ళు కడుక్కోలేరు, అంతే ఉంటాయి బ్యాక్టీరియా ఆ షింకుల్లో గిన్నెలు వేసుకొని. అదే పని నేర్పించిన పిల్లలకైతే చక్కగా గిన్నెలు కడుక్కుంటారు, చక్కగా బట్టలు ఉతుక్కుంటారు. నా కొడుకు అన్నాడు, నానా ఇక్కడికి తేకూడదు అంటున్నానా, వాషింగ్ మిషన్లో వేసేదాన్నేగా అన్న. అబ్బా ఎందుకమ్మా, అయ్యే చిన్నప్పుడే నేర్చుకున్నాం కదమ్మా, ఏడాడ మురికి ఉండిద్దో తెలిసిపోయిద్ది, కాలర్ల మీద ఆడ ఈడ సరుపులో అర్ధగంట నానేస్తా, సబ్బేసి బ్రష్ వేసేసానంటే గంట పని వాకింగ్గా ఉండిద్దమ్మా, ఏం కష్టం అనిపిది నాకు. సండే వచ్చిందంటే డ్యూటీకి సెలవ, బట్టలకి సాఫ్ చేసుకోవటానికి రిలీజ్, బాడీ ఫిట్నెస్ అంటాడు కామెడీగా. వాడు చేసుకునే కొంచెం పనిలో కూడా వాడు ఆనందాన్ని ఎత్తుక్కుంటున్నాడు. అలా ఆనందంగా మనం అందరమే పిల్లలకు పని నేర్పించి మన పిల్లల్లో మనమే ఆనందాన్ని చూడాలి. నా పెద్ద కొడుకు అయినా అంతే, ఏదైనా హెల్ప్ చేస్తాడు. నాకు వచ్చినా కానీ ఉల్లిపాయలు కట్ చేసేస్తాడు. మా అమ్మకి ఏదో ఒకటి చేయాలనే ఆశ పిల్లలకి ఉండాలి. అంతేగాని సోమరపోతుల్లాగా మనం పిల్లల్ని చేసి రేపటి రోజున చేయలేదని వాళ్ళని గదిమి వాళ్ళకి మనసు మర్దనలు తెచ్చే కన్నా చిన్నతనంలోనే పని నేర్పించండి. 5వ తరగతి వచ్చారనుకో పిల్లలు పని చేస్తారు. చిమ్మమ్మ ఇల్లు చిమ్ము, నేను ఇప్పుడే నేను ఈ అన్నం కూర వండుతున్నానుగా నాన్న వచ్చి తిడతాడు, ఇల్లు చిమ్మమ్మ అంటే చిమ్మిద్ది. ఈ 2 ప్లేట్లు కడుక్కొని రా పొమ్మంటే కడక్కొచ్చిద్ది. ఈ 2 బట్టలు ఉతుక్కోమ్మంటే ఉతికిద్ది. నా జాకెట్ బురం క్రమ్మ ఫస్ట్ అంటే ఉతికిద్ది. ఇవాళ నీ సొక్క ప్యాంటు, నీ సొక్క నీ యూనిఫామ్ ఉతుక్కోమంటే ఉతుక్కుంటారు. అట్లా నేర్పియండి ఫ్రెండ్స్. నేను ఎవరిని ఇబ్బంది పెడతానికైతే చెప్పట్లేదు, పిల్లల భవిష్యత్తు కోసమే నేను చెప్తున్నా ఫ్రెండ్స్. చిన్నపిల్లలు గల వాళ్ళు అయితే అలా నేర్పించండి. నేను అలా నేర్పించాను కాబట్టి నా పిల్లలు ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నా, చెన్నైలో ఉంటున్నా, హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళ ఇంకా రూమ్మేట్స్ ఉండారంట. రూమ్మేట్స్ అబ్బా ఈ బట్టలు అంటే తలనొప్పిరా అంటారంట. ఎందుకంటే వాళ్ళ అమ్మోళ్ళు అలవాటు చేయలేదంట చిన్నప్పటి నుంచి. అదే నా కొడుకు అయితే ఎంజాయ్గా సఫ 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 ఉతికేసుకొని తెల్లగా ఆరేసుకొని నేను ఉతుక్కున్నానని తృప్తిగా వేసుకొని కూడా ఉంటాడు. పని వాళ్ళు ఉతికితే ఏడ మురిగి పోలేదు ఆడ మురిగి పోలేదని మళ్ళీ ఇదొకటి చికాకులు. ఎందుకు అంత పని, నాడే ఉతుక్కుంటాడు, చక్కగా వాడే ఐరన్ చేసుకుంటాడు, వేసేసుకుంటాడు. అన్నీ నేర్పించాను ఆ పిల్లలకు ఒక్కోటి ఒక్కోటి. మా ఇంట్లో మేము పెద్ద గొప్పవాళ్ళమేం కాదు ఫ్రెండ్స్, లేవిడోళ్ళమే. కానీ ఎంత లేనోళ్ళమైనా ఇస్తరపెట్టి ఉంటుంది, ఎంత లేనోళ్ళమైనా పని చేసుకోవాలా. మనకి మనం పని చేసుకొని అలవాటు చేసుకున్న వాళ్ళం కాబట్టి నా పిల్లలకు కూడా నేను నేర్పించుకున్నా. ఒకవేళ పని వాళ్ళు అసలు రిచ్ ఫ్యామిలీలో వాళ్ళు ఉండరనుకో, పర్వాలే, వాళ్ళ రిచ్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. అంత డబ్బు మనం పెట్టలేం కదా మా పిల్లలకి దూరం పోయినప్పుడు. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకే చెబుతున్నా, రిచ్ ఫ్యామిలీలకైతే నేను యూట్యూబులో చెప్పటంలే. రిచ్ ఫ్యామిలీ వాళ్ళు పైసలు ఎంతైనా పెడతారు, మనుషులను పెట్టుకుంటారు, వాళ్ళకి బోల్డ్ అన్ని బట్టలు కూడా ఉంటాయి. మన పిల్లలకి మనం కొనిచ్చేదే తక్కువ కాబట్టి ఆ బట్టల్లోనే మళ్ళీ మళ్ళీ వేసుకోలేరు కాబట్టి నేర్పించుకోండి పని. ఏ పనైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు 5వ తరగతి కానించి అలవాటు చేయండి. నా కొడుకులు 5వ తరగతిలో ఉంటున్న కానించి నానా మీ బట్టలు మీరు ఉతుక్కోండి అంటే ఉతుక్కునేవాళ్ళు. మా చుట్టాలు వచ్చి కూడా అన్నారు ఒకసారి, ఏంది నీ కొడుకులే ఉతుక్కుంటున్నారు బట్టలు అన్నారు. ఏమైంది, నేర్చుకుంటారు, ఉతుక్కుంటున్నారు, అందుకే నేర్పిస్తున్నాను అన్న. అయ్యో అట్ట ఎట్ట నేర్పించుకుంటున్నారు, మగపిల్లలు అయినాయి అన్న. మగపిల్లలు అయితే నేర్పియొద్దా, నాకు లేరు అమ్మాయిలు, చేసుకోవాలి వాళ్ళే, ఎందుకు చేసుకోకూడదు అన్న. ఇవాళ అది నా పిల్లలకు ఎంతగా ఉపయోగపడిందంటే, నేను షేమైనా పర్వాలే నా చుట్టాల ముందు, నా పిల్లలకు ఉపయోగపడింది, నాకు చాలా తృప్తిగా ఉంది. అయ్యే ఇప్పుడు ఒక పాట రూపంలో కూడా చేస్తా. మొక్కై వంగందే మానై వంగదంట. నా పిల్లోడు చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ, తల్లులు అంటే అమ్మలంటే పిల్లకి చాలా ఇష్టం కదా, అప్పుడు మనం ఏది చెప్పిన వింటారు. ఇప్పుడే ఇదే మూమెంట్లో చెప్పాలి, పెద్ద ఎరిగినాక చెప్పినా వాళ్ళు వినరు. ఇప్పుడు వచ్చిన కల్చర్లకి, ఇప్పుడు వచ్చిన ఫోన్లకి, సెల్ ఫోన్లు ఉన్న మీదట అసలు మాట వినరు. ఇప్పుడు సెల్ ఫోన్లు ఉండాయంటారు, నేర్చుకున్న వాళ్ళు అయితే, లేకపోయినా వింటారు. అదే ఇప్పుడు కల్చర్ ఉంది కదా, ఈ సెల్ ఫోన్లు ఉండే చెడగొట్టే పనిలోనే మీరు పనులు నేర్పించి పిల్లలకి సరిదిద్దండి. పిల్లల్ని చిన్న పిల్లలప్పుడు సరిదిద్దందే మొక్కై వంగందే మోనై వంగదు అని అన్నారు కాబట్టి నేను మీ ముందు ఈ వీడియో మీకు ఒక ప్రజెంటేషన్గా ఇస్తున్నా, ఓకేనా? మన పిల్లలు బాగుండాలంటే మనం బాగుండాలి ఫస్ట్. మనం ఒక క్రమం అప్పుడు నేను టైలరింగ్ టిచ్చింగ్ చేస్తా. ఇదిగో ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నా, ఇటీవల కుట్టుకున్నా. నడుము బ్యాక్ పెయిన్ వస్తుందని కుడతలే, అయినా కుట్టుకున్నా ఇటీవల. ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నా. ఇట్లా నేను బ్లౌజులు బొచ్చెడు మంది కుట్టిందాన్ని. అట్టా పంజాబ్ డ్రెస్సులు అవన్నీ కుట్టేటప్పుడు నాకు రెస్ట్ ఉండేది కాదు. బట్టలు చాలా జమ అయితే కూడా నాకు చాలా సేపు పట్టే కదా, కస్టమర్లకు నేను అందిలేకపోయేదాన్ని. అందుకని నా పిల్లల్ని యూనిఫామ్లు కావాలి కదా రేపటికి అని నాన్న యూనిఫామ్ ఉతుక్కునేదాన్ని. అట్లా యూనిఫామ్ అలవాటు చేశాను. వాళ్ళు స్కూల్ నుంచి రాగానే 2 డేస్ వేసుకుంటారు యూనిఫామ్. 2 డేస్ రోజు నిన్న వేసుకున్నాను అనుకో, ఇవాళ కూడా వేసుకొని పోతారు మార్నింగ్.
మా పిల్లలప్పుడు 4 గంటలకు స్కూల్ విడిచిపెట్టేవాళ్ళు. ఆ స్కూల్ విడిచిపెట్టగానే ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే స్నానం చేసుకునేవాళ్ళు కదా. స్నానం చేసుకోగానే నాన్న అట్టే సొక్క ప్యాంటు కూడా ఉతికేసుకొని చెబుతా. సాటర్డే రోజు అయితే అమ్మా రేపు ఉతుక్కుంటామమ్మా సండే కదా అని అడేసేవాళ్ళు. వాళ్ళు ఉతకలేకపోతే నేను ఉతికి పెట్టేదాన్ని. వాళ్ళు సండే రోజు కూడా అమ్మ నేను ఉతుక్కుంటాను నేను ఉతుక్కుంటాను నా ముగ్గురు పిల్లలు ముగ్గురు పంపుల కాడికి వెళ్ళి నీళ్ళు వదులుకొని, మాది పెద్ద బాత్రూమేలే కొంచెం, మంచిగా ఉతుక్కునేవాళ్ళు. అప్పుడు చుట్టాలు చూసి నీ పిల్లలు ఏంది బట్టలు ఉతుక్కుంటున్నారు అనేవాళ్ళు. మాకు ఇష్టం మేము ఉతుక్కుంటాము, నా యూనిఫామ్ నేను ఉతుక్కుంటున్నాను అట్ట యూనిఫామ్లే ఉతికిపోయండి, పర్వాలే, అలవాటు చేయండి. ఇంకొక రోజు వాడిని చేయమన్నా చేయలేడు. వాడు ఒక గాజు బొమ్మలాగా అయిపోయి ఏదైనా పని చేయంగానే చేతి నొప్పి కాలు నొప్పి అనకుండా వాళ్ళకు ఒక ఎక్సర్సైజ్ లాగా ఉండిద్ది. చిన్నతనంలోనే పని నేర్పించండి ఫ్రెండ్స్. నేను ఇలా చెప్పానని మీరు హట్ అవ్వద్దు, ఓకేనా? చిన్నపిల్లలకు పని చెప్పి వాళ్ళని కూడా ప్రయోజకుల్ని చెయ్యండి దయచేసి, ఓకేనా? బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్, నమస్తే.